Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సహజంగా స్త్రీలకు కానీ పురుషులకు కానీ కొంత వయసు వచ్చిన తర్వాత ముఖం మీద మొటిమలు రావడం జరుగుతుంది. అయితే ఈ మొటిమల గురించి ముందుగా మనం కొంత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. యుక్త వయసు వచ్చేసరికి మొటిమలు భారీగా వస్తూ ఉంటాయి. బహుశా వీటి నుంచి తప్పించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది అయి ఉంటారు. మొటిమలు రాగానే ఎలాగైనా వీటి నుంచి బయటపడాలని భారీ భారీ ప్రయత్నాలు చేస్తారు. క్రీములు, లోషన్లు, యాంటీబయాటిక్లు వాడుతూనే ఉంటారు, నానా హైరాణ చేస్తూ ఉంటారు. అయితే ఒక వైద్య పరిభాషలో దీన్ని వల్లేరిస్ అని కూడా పిలుస్తుంటారు. ఈ మొటిమలు సెబేషియస్ అనే గ్రంథుల యొక్క క్రియ వైపరీత్యం వల్ల కలుగుతూ ఉంటుంది. వీటి వల్ల ముఖంపై మచ్చలు పడి గుంటలుగా ఏర్పడి ఈ చాలా వికారంగా కనబడే అవకాశం కూడా ఉంటుంది. అయితే మొటిమల తీవ్రత మనిషి శరీర తత్వాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కొందరి ముఖం పైన కాకుండా మెడ, వీపు, భుజాలు మొదలైన ప్రాంతాల్లో కూడా వస్తూ ఉంటాయి. కొందరు మహిళలకు బహిష్టు ముందు కానీ తర్వాత కానీ కనిపిస్తూ చిరాకు కలిగిస్తూ ఉంటాయి. కొద్దిగా ఓపిక పడితే, శ్రమ తీసుకోగలిగితే కనుక వీటిని అదుపులో తీసుకోవచ్చు. అయితే వీటికి మనం చేయవలసిందల్లా ఏంటి, ఆ చిట్కాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయము, సాయంత్రము, రాత్రి మూడు పూటల, ఉదయము, సాయంత్రము, రాత్రి మూడు పూటల ఒక జాజికాయను నీటితో బాగా అరగదీసి, అంటే గంధంలాగా తీసి దాన్ని మొటిమల పైన మాత్రమే రాస్తూ ఉండాలి. ఇలా రాస్తూ ఉంటే పదిహేను నుంచి ఇరవై రోజులలో మొటిమలు అనేవి తగ్గిపోవడం జరుగుతుంది. లేకపోతే ఒక నిమ్మకాయను, ఓకే ఒక నిమ్మకాయను కట్ చేసి సగానికి చేసి ఆ నిమ్మరసాన్ని ప్రతిరోజు ముఖానికి రాసుకుంటూ ఉంటే మొటిమల దగ్గర ఎక్కువగా రబ్ చేస్తూ ఉండాలి. ఇలా రాస్తుంటే అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా అనేది చనిపోయి మొటిమలు త్వరగా మానిపోవడం అనేది జరుగుతుంది. లేకపోతే ఒక చిన్న పని కూడా ఉంది. ఇంకొకటి, ఒక అర చెంచాడు పసుపు తీసుకోండి. ఇది ఎప్పుడు అంటే స్నానానికి ముందు, స్నానం చేయడానికి ముందు ఒక అర చెంచా పసుపు తీసుకోండి, ఒక అర చెంచాడు పెరుగు, ఈ రెండింటిని బాగా కలిపి స్నానానికి ముందు ముఖానికి రాసుకొని పావు గంట నుంచి అర్ధగంట తర్వాత స్నానం చేసినట్లయితే మంచి ఫలితం కనడం కాకుండా ముఖానికి మంచి గ్లోయింగ్ కూడా వస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.